కబడ్డీ క్రీడాకారుడి ఇతివృత్తమే అర్జున్ చక్రవర్తి. కబడ్డీలో రాణించడానికి పడిన శ్రమ ఆధారంగా రూపొందించిన వాస్తవ గాథ అర్జున్ చక్రవర్తి చిత్రమని హీరో విజయ రామరాజు తెలిపారు. ఈ నెల 29న విడుదల కానున్న నేపథ్యంలో మంగళవారం విశాఖలో దస్పల్లా హోటల్లో చిత్రబృందం సందడి చేసింది. కథానాయకుడు విజయ రామరాజు మాట్లాడుతూ ఈ చిత్రానికి ఇప్పటికే మంచి స్పందన లభించిందని, అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంటుందన్నారు. అర్జున్ చక్రవర్తి అనే కబడ్డీ ఛాంపియన్ బయోపిక్ ను దర్శకుడు విక్రాంత్ రుద్ర తెరకెక్కించారన్నారు. అర్జున్ చక్రవర్తి కేవలం సినిమా మాత్రమే కాదు, నా 9 సంవత్సరాల కల అని అన్నారు. అనంతరం నిర్మాత శ్రీను గుబ్బల మాట్లాడుతూ ఇప్పటికే ఈ సినిమాకు 46 ఇంటర్నేషనల్ ఫిలిం అవార్డు వచ్చాయని, ఈ చిత్రం ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రానుందన్నారు. ఇటీవల ట్రైలర్ లాంచ్ చేశామని, ఆద్యంతం ఆకట్టుకున్న ట్రైలర్ సినిమాపై అంచనాలను మరింత పెంచిందన్నారు. హీరో విజయ్ ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేశాడన్నారు. అనంతరం పుష్ప 2 యాక్ట్ చేసిన దయానందరెడ్డి మాట్లాడుతూ అర్జున్ చక్రవర్తిగా మైనస్ డిగ్రీల్లో షర్టు లేకుండా విజయరామరాజు నటించాడని, ఈ సినిమా తప్పకుండా అందరికీ నచ్చుతుందని నమ్మకం ఉందన్నారు. గొప్ప థియేటికల్ అనుభూతినిచ్చే సినిమా ఇది అని అన్నారు. హీరోయిన్ సీజా రోజ్ మాట్లాడుతూ మా డైరెక్టర్ ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్లో తీశారని, మా నిర్మాత లేకపోతే ఇంత మంచి సినిమా లేదన్నారు. ఈ సినిమాతో చాలా మంచి సక్సెస్ వస్తుందని ఆశిస్తున్నామని ఆమె తెలిపారు. యాక్టర్ దుర్గేష్ మాట్లాడుతూ ఆగస్టు 29న ప్రో కబడ్డీ ప్రారంభమవుతుంది. అదే రోజున national sports day. Kabaddi back drop లో తెరకెక్కిన ఈ సినిమా ఆ రోజున రిలీజ్ అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సినిమా యూనిట్ సభ్యులు పాల్గొన్నారు.
చేసిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. Teaser చూసారండి? మా టీజర్ ట్రైలర్ చూసారా? సాంగ్ కానీ చూసారా? Thank you. And ఇప్పటి వరకు రిలీజ్ అయిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ట్రైలర్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆడియన్స్ నుంచి. మేము ఈ మూవీ 2019లో స్టార్ట్ చేసామండి. 2025 ఇప్పుడు 6 ఇయర్స్. ఈ మూవీ చేయడానికి కారణం ఏంటంటే, నా ఈ మూవీలో ప్రతి ఒక్కరికి లుక్ వేరియేషన్స్, ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇందులో నాది 8 లుక్ వేరియేషన్స్ ఉన్నాయి. అలాగే ఫిజికల్ వేరియేషన్స్ తర్వాత మీరు లుక్ చూస్తున్నారు, ఈ బియర్డ్ కానీ ఇంకా చాలా మనం టీజర్ ట్రైలర్లో కొన్ని చూపించాం, మూవీస్లో ఇంకా చూపిస్తాం. అండ్ మోర్ ఓవర్ గేమ్, ఇది మేము ఫస్ట్ నుంచి మేము అనుకునేది ఒక ఇందులో చేసే అర్జున్ క్యారెక్టర్ ఒక రియల్ ప్లేయర్, ఒక ప్లేయరే ఈ క్యారెక్టర్ చేశారా అనే ఫీల్ ఆడియన్స్కి రావాలని రియల్గా మేము కబడ్డీ, ప్రో కబడ్డీతో క్యాంప్ చేసి రియల్గా స్కిల్స్, ఇందులో సీజీ షాట్స్, రోప్ షాట్స్ ఏమీ లేకుండా ఆ స్కిల్స్ అన్ని రియల్గా అటెంప్ట్ చేసింది. రియల్గా నేను రియల్గా కబడ్డీ గేమ్ నేర్చుకున్నాం, అదొక రీజన్. అండ్ మేము మూవీ స్టార్ట్ చేసిన తర్వాత 2019లో స్టార్ట్ చేసిన కొంత స్కెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత మేము ఇందులో రియలిస్టిక్గా చేసాం మూవీ. ఎక్కడ మేము సీజీ షాట్స్ లేవని చెప్పాను కదా, అందుకు ఆడియన్స్ కూడా 1000 మెంబర్స్ ఆడియన్స్, మీకు గేమ్ జరుగుతున్నప్పుడు 90 80స్లో ఆడియన్స్ ఎలా ఉండేవారో అది రియలిస్టిక్గా తీసుకోవడం వల్ల మాకు ఆ షూట్ కంప్లీట్ చేయడానికి, ఆ స్కెడ్యూల్ కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ మాకు 1.5 ఇయర్, కోవిడ్ వల్ల పర్మిషన్ రావడానికి 1.5 ఇయర్ వెయిట్ చేయవలసి వచ్చింది. Because అంతకు ముందే ఆ స్కెడ్యూల్ స్టార్ట్ చేయడం వల్ల. తర్వాత మేము స్నో గురించి ఇందులో సిక్స్ ప్యాక్, నాకు సిక్స్ ప్యాక్ కూడా చేసాం మేము ట్రైలర్లో, మేము టీజర్లో చూపించాం. ఆ సిక్స్ ప్యాక్ కూడా నాకు 6 మంత్స్ ప్రాపర్గా అంటే గెట్ బ్యాక్ అయ్యేది, స్ట్రాంగ్గా ఉండాలి అని ఫిజికల్ వేరియేషన్ అవి చేసాం. అండ్ కాశ్మీర్లో షూట్ చేయడానికి స్నో గురించి ఇలా మా క్యారెక్టర్ ఇందులో తనకి హీరోయిన్ సీజర్ రోజ్ తనకు కూడా లుక్ వేరియేషన్స్ ఉంటాయి. అండ్ దయానంద్ గారు, ఆయనకు కూడా అంటే ఆయనది లుక్, ఆయన బల్క్ అయితే నేను లీన్, అలా డిఫరెంట్ షేడ్లు ఉండడం వల్ల మాకు ఆ టైం పట్టింది. దుర్గేష్ సపోర్టింగ్ క్యారెక్టర్, తనకు కూడా ప్రతి క్యారెక్టర్కి ఇందులో నా ఒక్కడికే కాదు ప్రతిదీ మీకు ఆ టైం పీరియడ్ మీరు 90s 40 నుంచి 90, 80, 90, 90 ఆ పీరియడ్లో ట్రావెల్ అవుతూ ఉంటుంది మూవీ. ఈ మూవీ గురించి నేను చెప్పేది ఏంటంటే ఒక రెగ్యులర్ స్పోర్ట్స్ మూవీ కాదు, దానికి మించి మేము ఇందులో ప్రజెంట్ చేసాం. డెఫినెట్గా ఆడియన్కి, చూసే ప్రతి ఆడియన్కి మీరు చూసినప్పుడు మీ లైఫ్లో జరిగే ఏదో ఒక పెయిన్ఫుల్ మూమెంట్ని మా సినిమా మిమ్మల్ని టచ్ చేస్తుంది, డెఫినెట్గా మిమ్మల్ని కనెక్ట్ చేస్తుంది అని స్ట్రాంగ్గా నమ్ముతున్నాం. అలాగే మీడియా మిత్రులందరూ మీరందరూ మా మూవీని ఇంకా ముందుకు తీసుకెళ్ళి జనాల్లోకి వెళ్ళేలాగా ఒక మంచి మూవీ చేసాం కష్టపడి. తప్పకుండా మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేసి మా సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you.